ఈరోజు ఈ కార్యక్రమం మనం ఏర్పాటు చేసుకోవడానికి కారణం ఏమిటంటే, మన గతంలో సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పేసి ఒక కార్యక్రమం చేపట్టాం, డోర్ టు డోర్ ప్రోగ్రామ్. అయితే ఆ డోర్ టు డోర్ ప్రోగ్రామ్ చేసేటప్పుడు మనకు ఒక యాప్ ఇవ్వడం, ప్రతి బూత్ ఇన్ఛార్జ్కి, క్లస్టర్ ఇన్ఛార్జ్కి, యూనిట్ ఇన్ఛార్జ్కి, ముఖ్య నాయకులకి ఒక యాప్ ఇచ్చి, ఆ యాప్లో మనం ఒక ఇంటికి వెళ్ళినప్పుడు వారి ఫోటోలు తీసుకుని అక్కడ ఏమేమి లబ్ధి చే చేకూర్చారో ప్రభుత్వం అవి కూడా నోట్ చేసుకుని మనం అప్లోడ్ చేయడం జరిగింది. అయితే మన కార్యకర్తల్లో ఎక్కువగా ఈ యాప్ వాడి ఎవరైతే ఇంటింటికి వెళ్ళి ఫోటోలు అప్లోడ్ చేశారో వారికి అంటే ఒక గుర్తింపుగా మనకి పద్దెనిమిది పేర్లు మన కాన్స్టిట్యున్సీ నుంచి మన పార్టీ ఆఫీస్ వారు పంపించారు. అయితే దీంట్లో అత్యధికంగా టెక్నాలజీ వాడి చేసిన వారి పేర్లు మాత్రం వచ్చాయి. కానీ వీరే కాక ఈ పద్దెనిమిది మందితో పాటు చాలామంది బూత్ ఇన్ఛార్జీలు కానీ ఇతర నాయకులు కానీ ఇంటింటికి తిరిగి కష్టపడడం జరిగింది. అయితే పార్టీ ఆఫీస్ని కనుక్కున్నప్పుడు వారు ఏమన్నారంటే, ఇవైతే టాప్ ఎయిటీన్ మెంబర్స్ వీరు వచ్చారండి, చాలామంది వారి ఫోటోలు అప్లోడ్ చేసేటప్పుడు మెంబర్షిప్ నెంబర్ చేయకుండా అప్లోడ్ చేయడము, లేకపోతే ఇతర కారణాల వల్ల చాలామంది అప్లోడ్ చేసి మనకి దీంట్లో రికార్డ్ అవ్వలేదు. కాబట్టి మీరు అటువంటి వారిని కూడా గుర్తించి నెక్స్ట్ ఫేజ్లో అంటే పార్టీ ఆఫీస్కి ఇస్తే వారన్నా పంపిస్తారు, లేకపోతే మనమన్నా ఇక్కడ సర్దిద్దుకుని మిగతా ఎవరైతే బాగా కష్టపడ్డారో వారికి కూడా త్వరలో అది కూడా చేద్దాం వారందరికీ కూడా. సో ఇంకా ముఖ్యమైన విషయం, మన పార్టీ రోజు రోజుకి టెక్నాలజీ ఎక్కువగా వాడి ప్రజల్లోకి ఏ విధంగా వెళ్ళాలని చెప్పేసి చాలా పెద్ద ఆలోచనలు చేస్తున్నారు. దాంట్లో భాగంగానే మైటీడీపీ యాప్ అని ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు. మీలో మైటీడీపీ యాప్ ఎంతమంది వాడుతున్నారండి? చాలామంది ఉన్నారు, కానీ చా సగమే ఉన్నారు. చాలామంది వాడిన వారు ఉన్నారు. సో నేను కూడా మొన్నటి వరకు వాడలేదండి నిజం చెప్పాలంటే. మొన్న లోకేష్ గారు వచ్చిన రోజు ఆయనతో పాటు ప్రయాణిస్తుంటే, అంటే ఆయనకి ఎవరెవరు వాడుతున్నారో ఎవరెవరు వాడట్లేదు కూడా ఆయనకి స్టాటిస్టిక్స్ ఉన్నట్టున్నాయి. నువ్వు వాడట్లేదు కదా యాప్ అని అడిగారు. అవునన్నా వాడట్లేదన్నా. వాడి ఓ రోజు వారం రోజులు వాడి నాకు దాంట్లో లోటుపాట్లు ఏమున్నాయి, ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలో నువ్వు ఆలోచించి చెప్పని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ యాప్ వాడిన తర్వాత అంటే రోజు ఒక పది నిమిషాలు పది నిమిషాలు జస్ట్ పది నిమిషాలు వాడితే మనకి రాష్ట్రంలో కానివ్వండి, ముఖ్యంగా మన పార్టీకి సంబంధించిన వార్తలు కానివ్వండి, లోకేష్ గారు ఇవాళ ఎక్కడికి వెళ్తున్నారు, బాబు గారు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుంది, పార్టీ తరఫున ఏం నిర్ణయాలు వస్తున్నాయి, ఇవన్నీ చాలా మంచి అంటే ఒక న్యూస్ అయితే వస్తుందన్నమాట. అలర్ట్స్ ఉన్నాయి, మన చుట్టుపక్కల ఏమైనా కార్యక్రమం జరిగితే అలర్ట్స్ వస్తున్నాయి, ఇలాగ న్యూస్ ఆర్టికల్స్ వస్తున్నాయి. మనం బాబు గారితో కానీ లోకేష్ గారితో కానీ ఫోటో తీయించుకుంటే, so photo with your leader అని చెప్పేసి ఒక సెక్షన్ ఉంది. అందులో మన బాబు గారితో ఫోటో తీసుకుంటే ఆటోమేటిక్గా ఆ ఫోటో కూడా వచ్చేస్తుంది మనకి దాంట్లో. అంటే మన సెల్ఫీ తీసుకుని మనం అప్లోడ్ చేస్తే చూసుకుని ఏఐ ద్వారా మన బాబు గారితో కానీ లోకేష్ గారితో కానీ ఎప్పుడైనా సరే ఎప్పుడైనా ఆయన ఫోటోగ్రాఫర్ మన ఫోటో తీసుకుంటే ఆ యాప్లో వచ్చేస్తుంది. అలాగే మా ఒక సెక్షన్లో అయితే బాబు గారితో డైరెక్ట్గా మనం ఏమైనా మెసేజ్ పెట్టాలంటే ఆ ఆప్షన్ కూడా ఉంది. అంటే ప్రతి మెసేజ్ ఆయన చూడకపోవచ్చు, కానీ వారు ఆఫీస్లోకి అయితే వెళ్తుంది. వారు రోజుకి కొంత సమయం దీన్ని కేటాయిస్తున్నారని తెలిసింది, అంటే కార్యకర్తలు చెప్పే సమస్యలు చూడటానికి. సో ఇట్లా అనేక ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకా మైటీడీపీ యాప్లో ఇంకొక చాలా అనేక ఫీచర్స్ ఉన్నాయి. రేపు పొద్దున మనం డోర్ టు డోర్కి వెళ్ళినప్పుడు, ఇదివరకు మనకి వేరే వేరే యాప్స్ ఉండేవి, ఇప్పుడు అవేమీ అక్కర్లేకుండా కేవలం ఒకే యాప్లో మనకి ఉదాహరణకి మనకి ప్రతి ఒకటో తారీఖుకి పెన్షన్ ఇమ్మంటారు పేదల సేవలో. ఈ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఆ ఒకటో తారీఖున ఆ ఫీచర్ వస్తుంది మనకి యాప్లో. ఆ D to D D to D అంటే డోర్ టు డోర్ అనే ఒక బటన్ ఉంటుంది, దాని మీద నొక్కితే మనకి ఈ పేదల సేవలో కార్యక్రమం వస్తుంది. అది దాంట్లో మనం మనం ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్ ఇస్తున్నప్పుడు ఒక ఫోటో తీసుకుంటే అది అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఈ మొత్తం ప్రక్రియనంతా కూడా దీన్ని ఒక గేమిఫికేషన్ థియరీలో తీసుకెళ్తున్నారు. అంటే దీనికి అర్థం ఏంటంటే మనం చేసే ప్రతి యాక్టివిటీకి మనకి కొన్ని పాయింట్స్ వస్తాయంట. మనకి అంటే పది వార్తలు చదివితే ఒక ఒక పాయింట్ వస్తుంది. అలాగే మనం ఒక మన పార్టీ వారు సోషల్ మీడియాలో ఎక్స్ కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ ట్విట్టర్లో కానీ అదే ఈ ఇవన్నిటిలో కూడా చంద్రబాబు గారి అకౌంట్ ఉంది, లోకేష్ గారి అకౌంట్ ఉంది, T D P party account official account ఉంది. సో వారు ఏదైనా పోస్ట్ చేస్తే దాన్ని మనం రీపోస్ట్ చేసి ఈ యాప్ ద్వారానే మనం రీపోస్ట్ చేయొచ్చు. చేస్తే మనకు ఒక పాయింట్ వస్తుంది. సో అలాగా ఈ పాయింట్లన్నీ అక్యూములేట్ అయ్యి రోజు ఒకసారి లాగిన్ అయితే యాప్ వాడితే మనకు ఒక పాయింట్ వస్తుంది. అలర్ట్స్ చూస్తే ఒక పాయింట్ వస్తుంది. మన డి టు డి మనం ఇంటింటికి వెళ్ళి తిరిగి అప్లోడ్ చేస్తే పాయింట్స్ వస్తాయి. సో ఇలాగ అనేక మనకి ఈ పాయింట్స్ వచ్చిన తర్వాత మనలో ఎవరైతే నియోజకవర్గంలో బాగా వాడుతున్నారో దీనికి ఒక ర్యాంకింగ్ వస్తుంది. ఆ ర్యాంకింగ్ ప్రకారం ఉత్తమ కార్యకర్తని గుర్తింపు వస్తుంది. సో ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఈ మైటీడీపీ యాప్ అనేది మున్ముందు ఇది మనకి ఒక సెంట్రల్ పాయింట్ ఆఫ్ అసెస్మెంట్.